ఇసుక కనబడిందా శిల్పంగా మలుస్తాడా యువకుడు? సముద్ర తీరంలో వివిధ ఆకృతుల్లో శిల్పాలను తయారు చేస్తూ ప్రముఖుల నుంచి ప్రశంసలు పొందాడు. చదువుకుంటూనే సైకత శిల్పాల పోటీల్లో అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధించాడు. ఒడిశాలోని కోనార్క్ బీచ్లో 14వ అంతర్జాతీయ ఇసుక కళా ఉత్సవాల్లో విజేతగా నిలిచాడు. ఇంతకీ ఎవరా సైకత శిల్పి? తను వేసిన చిత్రాలు ఈ స్టోరీలో చూద్దాం.
ఈ యువకుడిది నిరుపేద కుటుంబం. అయితేనేం విజయానికి అవన్నీ అడ్డురావని నిరూపిస్తున్నాడు. చదువుకుంటూనే మరోవైపు సైకత శిల్పాల పోటీల్లో రాణిస్తున్నాడు. జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో విజేతగా నిలిచి అవార్డు, పతకాలు సాధించాడు. ఈ యువకుడి పేరు వాటుపల్లి గోపీచంద్. బాపట్ల జిల్లా చిన్నగంజాం మండలం రాజుబంగారుపాలెం పరిధిలోని అమీన్ నగర్ స్వస్థలం. ప్రస్తుతం ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ అండ్ ఆర్ట్స్లో 4వ సంవత్సరం చదువుతున్నాడు. మత్స్యకార కుటుంబం కావడంతో చిన్నతనంలో తండ్రితో పాటు వేటకు వెళ్లి అక్కడే ఇసుకపై శిల్పాలు వేయడం ప్రారంభించాడు. ఒడిశాలోని కోణార్క్ చంద్రబాగ్ బీచ్లో 2024 డిసెంబర్ 1 నుంచి 5 వరకు 14వ అంతర్జాతీయ సైకత శిల్పం పోటీలు జరిగాయి. అందులో లండన్, జపాన్, మెక్సికో, రష్యా, శ్రీలంకతో పాటు మరో 11 దేశాలకు చెందిన 157 మంది కళాకారులు పాల్గొన్నారు. వారందరినీ వెనక్కి నెట్టి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి శిల్పం వేసి విజేతగా నిలిచాడు గోపీచంద్. తన గురువు సైకత శిల్ప బాలాజీ వరప్రసాద్ దగ్గర శిల్పాలు వేయడంలో మెలకువలు నేర్చుకున్నానని చెబుతున్నాడు గోపీచంద్. ఒడిశాలో జరిగిన పోటీల్లో విజయం సాధించి అక్కడి మంత్రి చేతుల మీదుగా జ్ఞాపిక, ప్రశంసాపత్రంతో పాటు 35,000 రూపాయల నగదు బహుమతి సాధించానని వివరించాడు.
మా గురువైన బాలాజీ వరప్రసాద్ సైకత శిల్పం చేయటం జరిగింది. ఆయన దగ్గర నుంచి చూసి ఆయన ద్వారా అడగటం జరిగింది. గత 4 సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నాను ఆయన దగ్గర. మొదటి నేర్చుకునేటప్పుడు ఒంగోలులో జిల్లా తలత్ర ఎదురుగా బొమ్మ వేయటం జరిగింది. తర్వాత బాపట్లలో చంద్రబాబు నాయుడు బొమ్మ వేయటం జరిగింది. మన విజయవాడలో ఎలక్షన్ సంబంధించిన వర్క్ చేయటం జరిగింది. అక్కడ దాని కాకుండా కొండవీడులో వర్క్ చేయటం జరిగింది. ఒరిస్సా నన్ను పంపించడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి వర్క్ చేయటం జరిగింది. నాకు మొదటి అవార్డు తీసుకోవడం జరిగింది.
చిన్నతనం నుంచే కష్టపడే మనస్తత్వం కలిగిన గోపీచంద్ నేడు అంతర్జాతీయ స్థాయిలో రాణించడం సంతోషంగా ఉందంటున్నారు స్థానికులు. చదువుకుంటూనే తల్లిదండ్రులకు అండగా ఉంటూ సైకత శిల్పాల్లో సత్తా చాటాడు. అతణ్ణి మరింత ప్రోత్సహిస్తే భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధిస్తాడన్నారు.
కష్టపడే తత్వం ఉంది. తర్వాత నాగార్జున యూనివర్సిటీలో దీనికి సంబంధించి కోర్సు చేస్తా ఉండేది. 4వ సంవత్సరం చదువుతున్నాడు. వాళ్ళు ఎవరో గురువు గారు పరిచయం అయ్యి ఇసుకతో చేయటే బొమ్మలు తయారు చేస్తే నేర్పించాడు. దాని మీద అంచెలంచెలుగా అబ్బాయి ఇట్లా బాపట్లో, ఒంగోలులో, ఇంకా అక్కడక్కడ విజయవాడలో బొమ్మలు వేయడం జరిగింది. అదే దీని మీద నేషనల్ కి ఒరిస్సా అక్కడ సీఎం చేతుల మీదుగా నేషనల్ అవార్డు రావడం మాకు ఎంతో గర్వకారణంగా ఉందండి.
సైకత ఆర్ట్ దీంట్లో ప్రావీణ్యం సంపాదించాడు. దాన్ని వేస్తూ రీసెంట్ గా గుజరాత్ వెళ్ళి అక్కడ నేషనల్ లెవెల్లో అవార్డు తీసుకుని వచ్చాడు. అబ్బాయికి కొద్దిగా వెనక ఆర్థిక పరంగా ఇబ్బందులు, వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూలీనాలు చేసుకొని అబ్బాయిని ఇంత పై తీసుకొచ్చారు. అబ్బాయికి గవర్నమెంట్ తరపు నుంచి ఏదన్నా సహాయం అందిస్తే అబ్బాయి భారతదేశానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తాడు.
గత ఏడాది కృష్ణానది ఒడ్డున అక్షర యోధుడు రామోజీరావు సైకత శిల్పాన్ని తయారు చేసి ఘన నివాళులర్పించాడు. ఓటును సద్వినియోగం చేసుకునే విధంగా మరో శిల్పాన్ని రూపొందించి అధికారుల నుంచి ప్రశంసలందుకున్నాడు. అయోధ్యలోని శ్రీరాముడి ఆలయ నమూనాన్ని ఇక్కడ ఇసుకపై శిల్పాన్ని చెక్కి బహుమతి సాధించాడు. గ్రామానికి గోపీచంద్ తీసుకొచ్చిన పేరుతో తమకు మరింత బాధ్యతలు పెరిగాయని చెబుతున్నారు గ్రామస్తులు. యువత అనవసర విషయాలపై దృష్టి పెట్టకుండా మారుతున్న కాలానికి అనుగుణంగా అన్ని రంగాల్లో రాణించేలా కృషి చేయాలని సూచించారు.
యాక్చువల్గా చిన్నప్పటి నుంచి ఇసుకల్లో బొమ్మలు వేయటం ఇవన్నీ చేస్తా ఉంటే జనరల్గా చిన్నప్పుడు అందరూ చేస్తూ ఉంటారు కదా, పెద్ద ఇష్యూ కాదు కదా. బిఎఫ్ఏ ఆర్ట్స్ ఫైన్ ఆర్ట్స్ లో జాయిన్ అయిన తర్వాత గురువు గారు ఒక ఆయన పరిచయం అయ్యి బాలాజీ వరప్రసాద్ గారు అని విజయవాడ అతను, ఆయన బాగా ఎంకరేజ్ చేసి వీడి దగ్గర మంచి స్కిల్ ఉందని చెప్పి ఆయన ప్రోత్సహించి స్టేజ్ దాకా రావడానికి ఆయన అండగా నిలబడ్డాడు. నా నుంచి మా ఫ్యామిలీ నుంచి అందరికి మా మనస్ఫూర్తిగా ఆయనకి కృతజ్ఞతలు ప్రత్యేకంగా.
ఇసుకతో బొమ్మలు వేయటం ఎలా అనేది నేర్చుకున్నాడు. కొత్తపట్నంలో బీచ్ దగ్గర బొమ్మ వేసినప్పుడు అక్కడ ఎన్నికల కమిషన్ గారు అతనికి అభినందనలు ఇచ్చాడు. తర్వాత మళ్ళీ బాపట్లలో సూర్యలంక తీరం గ్రామంలో ఒకసారి వేసినాడు. అంతర్జాతీయ వేదికమైన ఒరిస్సాలో ఫస్ట్ బహుమతిగా పొందినాడు.
ప్రభుత్వం, దాతలు ఆదుకుంటే భవిష్యత్తులో దేశానికి మరిన్ని పతకాలు, పేరు ప్రతిష్టలు తీసుకొస్తానని చెబుతున్నాడు యువకుడు.